హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు డే లెవెన్కి వచ్చేసాం కదా. నేను వెయిట్ చెక్ చేసుకుంటే ఈరోజు fifty seven point three zero K G S ఉన్నాను అనమాట. అయితే మన న్యాచురల్ ఫుడ్, సాంప్రదాయ లైఫ్ పాటిస్తూ మన న్యాచురల్ మనం ఏదైతే రోజు తింటామో అదే తీసుకుంటూ వెయిట్ మెయింటైన్ చేయాలి, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలని ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం హండ్రెడ్ డేస్కి పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ. దాంట్లో హెల్త్ కాన్షియస్ ఉన్నాం కాబట్టి ఆరోగ్యానికి మేలుని మేలు చేసే కొన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ ఎక్కువగా తింటున్నాయి ఈ మధ్య. అయితే ముల్లంగి సాంబార్ ఈరోజు డే లెవెన్లో స్పెషల్ ఏంటంటే ముల్లంగి, ములక్కడ, క్యారెట్, ఆనియన్స్ వేసి బాగా వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ వేసి సాంబార్ అనమాట. కొంచెం పప్పు అలా వేసేసి. అయితే ముల్లంగి తీసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ముల్లంగి తీసుకోవడం వల్ల ఏంటంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అధిక బరువు వెయిట్ లాస్ అవుతారు, డయాబెటీస్ వాళ్ళకి మంచిది, హైబీపీ తగ్గుతుంది. తర్వాత ఏంటంటే కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటే క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ ముల్లంగి సాంబార్ యొక్క ఇంకొక బెనిఫిట్ ఏంటంటే పొట్టలో ఏమన్నా వాపులు కానీ ఇన్ఫ్లమేషన్ ఉన్న బౌల్డ్ అంటే పేగుల్లో సమస్యలు ఉంటాయి కదా చాలా, అలాంటి వాళ్ళకి మెయిన్ ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్స్తో బాధపడుతుంటారు, అలాంటి వాళ్ళకి ముల్లంగి చాలా మంచిది. అదే కిడ్నీ స్టోన్స్, రాడిష్, ఈ రాడిష్ జ్యూస్ లాగా తీసుకోవచ్చు, కర్రీస్ లాగా తీసుకోవచ్చు. ఏదో విధంగా మీ లైఫ్ స్టైల్ డైట్లో చేర్చుకోవడం వల్ల ఏమంటే మీకు ఇలా స్టోన్స్ ఫార్మేషన్ అనేది తగ్గుతుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, తర్వాత కిడ్నీ స్టోన్స్ కానీ, ఇలా రకరకాల స్టోన్స్తో బాధపడే వాళ్ళు, పొట్టకు సంబంధించిన సమస్యలు, కొవ్వుకు సంబంధించిన సమస్యలు, diabetes, high B P, high cholesterol. ఒకటి ఏంటంటే ముల్లంగితో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలిస్తే అస్సలు ఆశ్చర్యపోతారు. కనీసం వారానికి రెండు సార్లు తిన్నా కూడా మీ హెల్త్ అయితే చాలా ఇంప్రూవ్ అయిపోతుంది. దీంట్లో పుష్కలమైన ఫైబర్ అయితే మనకు అందుతుంది. తప్పనిసరిగా ముల్లంగిని మాత్రం మీ లైఫ్ స్టైల్ డైట్లో నుంచి తీయకండి, డైట్లో చేర్చుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ మంచి మంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ టిప్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు వీడియో పెట్టంగానే ఇలా వచ్చేస్తుంది. Thank you so much.